Hi, good morning to all.
నవధాన్యాలు వేసేస్తే మిగతా కార్యక్రమాలు జరుగుతాయి.
అందరికి నమస్కారం. నేను సురేష్, మీ Badvel pillodu. ఇవాళ కడప జిల్లా Badvel పట్టణ పోరుమామిళ్ళ రోడ్డు పాత పోస్ట్ ఆఫీస్లో స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ శ్రీ అభయ వీరాంజనేయ స్వామి అలాగే చెన్నకేశ్వర్ల స్వామి వారి యొక్క గుడి కళాకర్షణ కార్యక్రమం మనం ఇంతకుముందు చూశాము.
అమ్మ రాళ్ళు అందించండి. రాళ్ళు తీసుకుని పెట్టి మధ్యలో శంకు పెట్టు. శంకు అందియండి మా ఫస్ట్.
ఇవాళ ఇక్కడ ఈ యొక్క గుడి పునర్నిర్మాణం కొరకు శంకుస్థాపన కార్యక్రమం అనేది ఆలయ కమిటీ వారు అలాగే గ్రామస్తుల చేత ఈ యొక్క గొప్ప కార్యక్రమం మరి కొద్దిసేపట్లో ఈ యొక్క కార్యక్రమం అనేది మొదలు కాబోతుంది.
అందరూ తాగండి శంకు, శంకు అందరూ తాగండి. ముందు పక్కకు పో.
చూస్తున్నాము, కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి గుడి. సుమారుగా మాకు తెలిసి వెయ్యి సంవత్సరాలకు పైగా చరిత్ర కలిగినటువంటి శ్రీ శ్రీ వీరాంజనేయ స్వామి, చెన్నకేశవ స్వామి పాత పోస్టాఫీస్ కడప జిల్లా Badvel పట్టణంలో వెలిసినటువంటి ఈ యొక్క గుడినందు స్వామివారి యొక్క కళాకర్షణ తరువాత ఇవాళ శుభముహూర్తంలో భూమి పూజ కార్యక్రమం ఎంతో అద్భుతంగా జరుగుతుంది. ఈ యొక్క భూమి పూజ కార్యక్రమానికి ఆర్యవైశ్య వర్తక సంఘం అధ్యక్షుడు కేవి సుబ్బారావు గారు, అలాగే పబ్బతి చంద్రశేఖర్ గారు, మనోహర్ రెడ్డి గారు, అశోక్ రెడ్డి గారు, బీజ్వేముల రవిశంకర్ రెడ్డి, భూషణ్ గారు ఈ యొక్క కార్యక్రమానికి రావడం, ఈ యొక్క కార్యక్రమం అనేది జయప్రదం చేయడం ఎంతో గొప్ప విశేషం. నేటి సనాతన ధర్మంలో హిందూ ఆలయాల పరిరక్షణ కొరకు తోడ్పాటుపడే ప్రతి ఒక్కరికి మా యొక్క Badvel pillodu యూట్యూబ్ ఛానల్ తరపు నుంచి ధన్యవాదములు తెలుపుకుంటున్నాం. మనం ఇవాళ చూడొచ్చు, ఒక గొప్ప దైవ కార్యక్రమానికి ఒక దృఢ సంకల్పంతో పెద్దలు ముందుకొచ్చి గుడి నిర్మాణాన్ని చేపట్టాలి, ఈ యొక్క గుడిని ఎంతో అద్భుతంగా తీర్చిదిద్దాలి, స్వామివారు ఇక్కడ స్వయంభూగా వెలిశారు అనే ఒక గొప్ప సంకల్పంతో ఇక్కడికి రావడం, ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం అనేది ఎంతో సంతోషంగా ఉంది. ఆలయ ప్రధాన పురోహితులు జయకుమార్ శర్మ, ప్రదీప్ కుమార్ శర్మ వారి యొక్క శిష్య బృందం శాస్త్రి క్రిస్తిపాటి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం ఎంతో అద్భుతంగా జరుగుతుంది.
కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః.
శంకుస్థాపనలో భాగంగా శంకుకి కంకణం కట్టి వాటికి పూజ చేసి ఈ యొక్క శంకుని మనము భూమి లోపల భూమి పూజ కార్యక్రమం చేస్తారు. అంటే ఈ యొక్క శంకుకి ఎందుకు కంకణం కట్టి వీటిని భూమి పూజ చేస్తారు అంటే, శంకుస్థాపనలో భాగంగా మనము శంకుస్థాపన చేసినప్పుడు ఆలయ అభివృద్ధి, ఆలయానికి ఆయుష్ ఆలయానికి వయస్సు అంటే ఆయుష్ కొన్ని వందల సంవత్సరాలు ఆలయం సంతోషంగా ఉండాలి, ఇక్కడికి వచ్చిన ప్రజలు కూడా సంతోషంగా ఉండాలి, సుభిక్షంగా ఉండాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క శంకుస్థాపనలో భాగంగా శంకుకి కంకణం కట్టి దానికి ఆ యొక్క శంకుకి పూజలు చేసిన తర్వాత దాన్ని భూమిలోకి వదిలి భూమి పూజ చేస్తారు. ఇవాళ కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి పాత పోస్ట్ ఆఫీస్ మన Badvel పట్టణంలో ఉన్నటువంటి శ్రీ శ్రీ వీరాంజనేయ స్వామి వారి గుడినందు కళాకర్షణ తర్వాత ఇవాళ శుభముహూర్తంలో శంకుస్థాపన కార్యక్రమాన్ని చేపట్టారు. ఇందులో ప్రతి ఒక్కరూ గుడి నిర్మాణంలో భాగస్వామ్యం కావాలని కోరుకుంటూ నేను సురేష్ మీ Badvel pillodu. శ్రద్ధలతో నియమ నిష్ఠలతో ఈ యొక్క శంకుకు పూజ చేసిన తరువాత దీన్ని భూమిలో అమర్చి శంకుస్థాపన కార్యక్రమం ఎంతో అద్భుతంగా జరుగుతుంది. ఆలయ ప్రధాన పురోహితులు ప్రదీప్ కుమార్ శర్మ గారి ఆధ్వర్యంలో ఏడు ఈయన ఏడవ తరంకు చెందిన వ్యక్తిగా పూజారిగా ఈ యొక్క గొప్ప దైవ కార్యక్రమాన్ని ఆలయ పునః ప్రారంభిస్తున్నారు. ఈ యొక్క ఆలయ పునర్నిర్మాణంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని కోరుకుంటూ నేను సురేష్ మీ Badvel pillodu.
స్వామి దేవతాభ్యాం నమః. శ్రీ లక్ష్మీ జనకేశ్వర స్వామి దేవతాభ్యాం ప్రార్థయే.
వీరాంజనేయ స్వామి చెన్నకేశ్వర్ల స్వామి వారి యొక్క గుడి నందు ఇవాళ భూమి పూజ కార్యక్రమం ఎంతో ఘనంగా జరుగుతుంది. నేటి సనాతన ధర్మంలో ప్రతి ఒక్కరూ ఆలయాల మీద ఆలయాల మీద ప్రేమతో, ఆ యొక్క స్వామివార్ల మీద భక్తితో ఇవాళ కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి మన Badvel పట్టణ పోరుమామిళ్ళ రోడ్డు పాత పోస్ట్ ఆఫీస్ లో ఉన్నటువంటి శ్రీ శ్రీ వీరాంజనేయ స్వామి చెన్నకేశ్వర్ల స్వామి వారి యొక్క కళాకర్షణ మనం ఇక్కడ చూస్తున్నాము. స్వామి వారు స్వయంభూగా వెలవడంతో ఇక్కడ స్వామి వారిని తీయకుండానే ఇక్కడ గుడిని కట్టదలుచుకుంటున్నారు. ఈ యొక్క గుడి పునర్నిర్మాణం కోసం కమిటీ వారు ముందుకు వచ్చి ఈ యొక్క కార్యక్రమం జరిపించడము, అలాగే ప్రతి ఒక్క భక్తుడు కూడా దీనిలో పాలు పంచుకోవాలని కోరుకుంటూ నేను సురేష్ మీ Badvel pillodu. ఇక్కడ చూడొచ్చు శంకుస్థాపన శంకుకి ఇవాళ ఈ యొక్క శంకుస్థాపన కార్యక్రమం శంకుకి కంకణం కట్టి ఆ యొక్క శంకుని మనం భూమి పూజలో వదిలి శంకుస్థాపన కార్యక్రమం ఎందుకు చేస్తామంటే ఎటువంటి నిర్మాణంలో లోటుపాట్లు ఇబ్బందులు కలగకుండా ఆ యొక్క వీరాంజనేయ స్వామి యొక్క ఆశీస్సులతో గుడి నిర్మాణం అతి తొందరలో అయ్యి భక్తులకు స్వామివారి యొక్క దర్శనం కలగాలని కోరుకుంటూ నేను సురేష్, మీ Badvel pillodu.
స్వామికి వీరాంజనేయ స్వామికి వీరాంజనేయ స్వామికి దుర్గా స్వామికి దుర్గా స్వామికి మహారాజ్కి.
ప్రతి ఒక్క భక్తుడు ఈ యొక్క దైవ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటున్నాము.
ఓం
మనం ఇక్కడ చూడొచ్చు శంకుస్థాపన మహోత్సవ కార్యక్రమం గతంలో ఎన్నడూ చూడని విధంగా మొట్టమొదటిసారిగా ఒక యూట్యూబ్ ఛానల్ శంకుస్థాపన కార్యక్రమాన్ని వీడియో తీసి అప్లోడ్ చేయడం అనేది మాకు ఎంతో సంతోషకరమైనటువంటి వార్త. ఎందుకంటే ఈ మధ్య కాలంలో బద్వేల్లో జరుగుతున్నటువంటి ప్రతి ఒక్క దైవ కార్యక్రమాన్ని ప్రపంచ వ్యాప్తంగా ఉన్నటువంటి మన తెలుగు వారికి చూపించాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో Badvel pillodu అనే ఒక యూట్యూబ్ ఛానల్ తరపు నుంచి ప్రతి ఒక్క దైవ కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారం కల్పించడం, అలాగే వీడియో అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. ఇవాళ పాత పోస్ట్ ఆఫీస్ వీధిలో వెలిసినటువంటి శ్రీ శ్రీ అభయ వీరాంజనేయ స్వామి మరియు చెన్నకేశ్వర్ల స్వామి వారి యొక్క గుడి కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ యొక్క గుడి నందు ఇవాళ పునర్నిర్మాణంలో భాగంగా శంకుస్థాపన మహోత్సవ కార్యక్రమం ఉదయం ఏడున్నర నుంచి ఎనిమిదిన్నర గంటల లోపల గొప్ప ముహూర్తం నిర్ణయించబడ్డారు. ఇంతటి గొప్ప దైవ కార్యక్రమాన్ని ఆలయ కమిటీ వారి సహ సహాయ సహకారంతో అలాగే ప్రజల యొక్క సహాయ సహకారాలతో ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని చేపట్టడం అయితే జరిగింది. ప్రతి ఒక్క భక్తుడు ఈ యొక్క ఆలయ పునర్నిర్మాణంలో భాగం కావాలి. నేటి సనాతన ధర్మంలో ప్రతి ఒక్క ఆలయాన్ని కూడా డెవలప్మెంట్ చేసుకోవాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో గుడి కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ యొక్క గుడి కళాకర్షణ, స్వామివారి యొక్క కళాకర్షణ మనం చూడొచ్చు. ఆల్రెడీ స్వామివారిని కళాకర్షణ చేసి ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని చేపట్టడం అనేది ఎంతో సంతోషకరం. ఎందుకంటే మనం అత్యంత మహిమ కలిగినటువంటి స్వామి మన ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే ఎక్కడే గాని ఈ యొక్క వీరాంజనేయ స్వామికి ఉన్నటువంటి ప్రత్యేకత, స్వామి వారికి విగ్రహం వెనక పిలక ఉండడం అనేది మనం ఆల్రెడీ ఒకసారి మనం చెప్పాం. ఇంతటి గొప్ప దైవ కార్యక్రమం ఆలయ ప్రధాన పురోహితులు ప్రదీప్ కుమార్ శర్మ వారి యొక్క శిష్య బృందం శాస్త్రి క్రిస్టిపాటి వారి ఆధ్వర్యంలో యొక్క గొప్ప దైవ కార్యక్రమం అనేది ఎంతో గొప్పగా జరుగుతుంది. ప్రతి ఒక్క భక్తుడు ఈ యొక్క దైవ కార్యక్రమంలో పాల్గొనాలి. ప్రతి ఒక్క భక్తుడు ఈ ఆలయ పునర్నిర్మాణానికి సహకరించాలని కోరుకుంటూ నేను సురేష్, మీ Badvel pillodu.
శంకుస్థాపనకి అభిషేక మహోత్సవ కార్యక్రమం ఎంతో ఘనంగా, ఎంతో అంగరంగ వైభవంగా, అద్భుతంగా, గతంలో మనము ఎన్నడూ చూడని విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని Badvel pillodu YouTube channel తరపు నుంచి ప్రత్యక్షంగా వీడియో తీసి అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. మనం ఇక్కడ చూడొచ్చు గొప్ప దైవ కార్యక్రమం. శ్రీ శ్రీ అభయ వీరాంజనేయ స్వామి చెన్నకేశ్వరుల స్వామి వారి యొక్క గుడి పునర్నిర్మాణంలో భాగంగా ఇవాళ శంకుస్థాపన మహోత్సవ కార్యక్రమం ఎంతో అద్భుతంగా జరుగుతుంది. ఇంతటి గొప్ప దైవ కార్యక్రమాన్ని మనం ఇంతకు ముందు చూశాము. ఎప్పుడైనా స్వామి వారికి అభిషేక కార్యక్రమం విగ్రహానికి గతంలో మనం ఎన్నడూ చూడని విధంగా శంకుస్థాపన,
శుక్రమసి తేజమసి
భూమిలో ఉన్నటువంటి శంకుకి పాలాభిషేకము, అలాగే పెరుగుతో నెయ్యితో అభిషేక కార్యక్రమం అనేది జరుగుతుంది. గతంలో ఎన్నడూ చూడని విధంగా మొట్టమొదటిసారిగా ఈ యొక్క అభిషేక కార్యక్రమాన్ని మా యొక్క యూట్యూబ్ ఛానల్ తరపు నుంచి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు వారికి చూపించాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమానికి రావడం జరిగింది.
దివ్యాయ శంకయోని స్వాదురింద్రాయ సహవీతురామ్నే స్వాదుర్మిత్రాయ వరుణాయ వాజవే బృహస్పతి ఏవద్భాగం వరాస్తపయామి ప్రసూతాస్థానో ముంచంతు.
శంకుస్థాపన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా ఇవాళ మనం ఇక్కడికి రావడం, ఈ యొక్క కార్యక్రమాన్ని వీడియో ద్వారా అప్లోడ్ చేయడం అనేది ఎంతో సంతోషకరమైనటువంటి వార్త. ప్రతి ఒక్క భక్తుడు ఈ యొక్క గుడి పునర్నిర్మాణంలో భాగం కావాలని కోరుకుంటూ నేను సురేష్, మీ Badvel pillodu.
సమర్పయామి. నిమ్మకాయలు మళ్ళీ కట్ చేసుకోవచ్చు. లాస్ట్ నిమ్మకాయలు ఇప్పుడు ఏం పనిలేదు, నిమ్మకాయలు కట్ చేసేది ఏ ఎట్లా చేసేది తీసుకోవచ్చు.
పిలుస్తున్నాడు నేను
నవరత్నాలు పంచలోహాలు ఉంచి వేసేసాయి. వేసిన తర్వాత పాదరసం
నా భద్రత ఆయన కాలుకుంటాను.
ఇదో పాదరసం
లేదంటున్నా పాదరసము.
ఉందిలే ఉందిలేమ్మా. తద్విష్ణో పరమం పదకం సదా పశ్యంతి సూరయః దివేవ చక్షురాతతం తద్విప్రాసోపి జాగృమాం తత్సమింధతే. ఏదో సైడ్ పోతావు ఎందుకు? సత్యానికి పడమని నువ్వు పక్కకు రా, వేసేసి దండం పెట్టుకో. శీఘ్రంగా దేవాలయ నిర్మాణం జరిగి భక్తులందరికీ ఆ భగవంతుడు కోరికలు తీర్చాలని, అతి శీఘ్రంగా నిర్మాణం అంతా పూర్తి చేయాలని, ఎటువంటి ఆటంకములు లేకుండా ఆ అభయాంజనేయ స్వామి చెన్నకేశవ స్వామి యొక్క ఆశీస్సులతో త్వరగా ఈ నిర్మాణం భగవంతుని మనసాభీష్ట ప్రార్థన సమర్పయామి.
ఓం హిరణ్యవర్ణ
ఎందుకు పెట్టినాక
రావద్దు వాళ్ళు.
పోయిన వాళ్ళు వచ్చావు కదా.
ఇంకా మేము ఇక్కడే ఉంటాం.
Badvel pillodu మొత్తం ప్రపంచం అంతా వస్తుంది.
వాళ్ళకు
ఉన్న వాళ్ళకి అందరికీ అంత ఎంత లేని వాళ్ళ అంత శక్తి తీయనుకుంటాడు.
అంతే కదా.
లోపల
శ్రీ అభయ వీరాంజనేయ స్వామి చెన్నకేశ్వర స్వామి వారి యొక్క ఆలయ పునర్నిర్మాణంలో భాగంగా ఇక్కడ పెద్దలు అశోక్ రెడ్డి గారు, మనోహర్ రెడ్డి గారు, వెంకటేశ్వర్లు, పబ్బతి చంద్రశేఖర్, దర్శి సుబ్బరాజ, బిజివేముల రవిశంకర్ రెడ్డి, హజరత్ తదితరులు ఈ యొక్క గొప్ప కార్యక్రమానికి పాల్గొనడం అనేది చాలా సంతోషకరం.
ఆలయ పునర్నిర్మాణంలో ప్రతి ఒక్క భక్తుల్ని భాగస్వామ్యం చేయాలని కోరుకుంటూ ప్రతి ఒక్క భక్తులతో ఈ యొక్క ఆలయ పునర్నిర్మాణం చేయాలని కోరుకుంటూ నేను సురేష్ మీ Badvel pillodu. అలాగే ఆలయ కమిటీ పెద్దలు ఈ యొక్క కార్యక్రమానికి దగ్గర ఉండి నడిపించడం అనేది ఆ యొక్క అభయ వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో ఈ యొక్క గుడి నిర్మాణం ఎటువంటి లోట్లుపాట్లు ఇబ్బందులు లేకుండా అతి తొందరలోనే పూర్తయి భక్తులకు దర్శనమివ్వాలని కోరుకుంటున్నారు. ప్రతి ఒక్క భక్తుడు, మళ్ళీ తప్పకనే చెప్తున్నాం, ప్రతి ఒక్క భక్తుడు ఆలయ పునర్నిర్మాణంలో భాగస్వామ్యం కావాలి మీరు అందరూ అని కోరుకుంటూ ప్రతి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి ఆలయ ప్రధాన పురోహితులు ప్రదీప్ కుమార్ శర్మ గారితో మాట్లాడడం అయితే జరుగుతుంది. మనం ఈ యొక్క శ్రీ అభయ వీరాంజనేయ స్వామి చెన్నకేశ్వరుల స్వామి వారి యొక్క దేవస్థాన పునర్నిర్మాణ శంకుస్థాపన కార్యక్రమం మనం ఇప్పుడు చూశాము. ఆలయ ప్రధాన పురోహితులు ప్రదీప్ కుమార్ శర్మ గారి ఆధ్వర్యంలో, అలాగే ఆలయ కమిటీ వారి యొక్క సహాయ సహకారాలతో ఈ యొక్క కార్యక్రమం అనేది ముందుకు వెళ్తుంది. మనతో ఆలయ ప్రధాన పురోహితులు ప్రదీప్ కుమార్ శర్మ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. స్వామి చెప్పండి, ఈ యొక్క కార్యక్రమం మీరు భక్తులకు ఏం చెప్పదలుచుకున్నారు?
జై శ్రీరామ్. భక్త మహాశయ విజ్ఞప్తి. మన కడప జిల్లా Badvel పట్టణంలో పాత పోస్టాఫీస్ వీధిలో స్వయంభుగా వెలిసిన కొన్ని వందల వేల సంవత్సరాల స్వయంభుగా వెలిసిన అనగా జమీరాజు కాలంలో ఈ యొక్క ఆలయం అంటే దాదాపుగా మనకు తెలిసి వెయ్యి యాభై సంవత్సరాల కిందట ఈ ఆలయాన్ని ఈ ఆలయంలో జీర్ణోద్ధారణ కోసము భక్తుల సహకార కోసంలో ఈనాటికి శంకుస్థాపన కార్యక్రమం ప్రారంభం జరిగింది. అనగా వృషభ లగ్న కాలంలో తొమ్మిది గంటల పది నిమిషాలకు ఈ యొక్క శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. అనగా ఆలయాన్ని కార్యక్రమం దేవస్థానం ప్రారంభం చేయాలంటే మొట్టమొదటిగా శంకుస్థాపన కార్యక్రమం చేయాలి, అంటే భూమి పూజ కార్యక్రమం చేయాలి. ఆ యొక్క భూమాత అనుగ్రహంతో ఎటువంటి అశోకం కలగకుండా ఆ యొక్క అమ్మో అనుగ్రహంతో ఉండాలని, మహాలక్ష్మి కటాక్షం కలగాలని కోసంతో ఈ యొక్క భక్తుల సహకారంతో శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. కావున ప్రతి ఒక్కరూ గణపతి పూజ, పుణ్యవాచన కార్యక్రమం, లక్ష్మీ పూజ ఈ యొక్క శంకుస్థాపన కార్యక్రమం చేసి భక్తుల సహకారంతో జయప్రదం చేశారు. కావున ప్రతి ఒక్క భక్తులు మన ఆలయానికి విచ్చేసి ప్రతి ఒక్క భక్తు సహకారంతో తన శక్తి కొద్దీ తమ చందారూపంలో గాని శాస్త్రరూప సద్భుతం పొందాలని కోసం ఈ విరాళాలు ఇచ్చి స్వామి అనుగ్రహం పొందాలని కోరుతున్నాము. కావున ప్రతి ఒక్కరూ ఆంజనేయ స్వామి లక్ష్మీ చెన్నకేశవ ఆలయం పునర్నిర్మాణం కొరకు ప్రతి ఒక్కరు సహకరించి స్వామివారి సేవలో పాల్గొనాలని కోరుతున్నాము. కావున ప్రతి ఒక్కరూ స్వామి అనుగ్రహం పొంది అష్టైశ్వర్యాలు అవి కలగాలని భక్తుల సహకారంతో ఈ యొక్క శంకుస్థాపన కార్యక్రమం చేయడం జరిగింది. కావున ఈ ఆలయానికి వచ్చేసి ఈ యొక్క ఆలయానికి విరాళం చంద్రూపంలో గాని ధనవస్తు రూపం చంద్రలో చెందించి స్వామి సేవలో పాల్గొనాలని కోరుతున్నాము. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.